Hello guys, welcome back to my channel. ఈ రోజు అయితే మన అమ్మవారు శాకంబరి అవతారంలో అయితే దర్శనం అయితే ఇస్తున్నారండి. సో మీకు కూడా ఈ అమ్మవారి బ్లెస్సింగ్స్ ఉండాలని చెప్పి నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అమ్మవారు చూసారు కదండి ఎంత బాగా కనిపిస్తున్నారో. సో మన కిరణ్ గారు వచ్చేటప్పటికి కుంకుమార్చన కూడా నిర్వహించారండి. ఈయన పూజలు అయితే చాలా బాగా చేస్తారు అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ దసరా టైంలో అమ్మవారిని చాలా బాగా అలంకరిస్తారనమాట. ఈసారి దసరాకి నేను కిరణ్ గారు ఎలా అలంకరించారు అన్నది మీకు చిన్న చిన్న షార్ట్స్లో నేను మీకు పోస్ట్ చేస్తాను. అండ్ ఏ పూజ అయినా ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనకి ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చాలా బాగా చెప్తారనమాట పూజలు చేసే టైంలో. నాకైతే చిన్నప్పటి నుంచి ఈ టెంపుల్కి నేను రావడం ఎవ్రీ ఫ్రైడే వచ్చేదాన్ని. ఇప్పుడైతే తగ్గించేసాను, కానీ దసరా నైన్ డేస్ కన్ఫామ్గా అయితే వెళ్ళేవాళ్ళం అనమాట. అండ్ సరస్వతి పూజ ప్రతిదీ చాలా బాగా చేస్తారు ఆయన. మాకు బాగా ఎక్కువ సెంటిమెంట్ ఈ అమ్మవారు అయితే. మేము ఏదైనా తీసుకోవాలన్నా ఏదైనా పని స్టార్ట్ చేయాలన్నా ఫస్ట్ ఈ అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని ఆ తర్వాత ఏదైనా స్టార్ట్ చేస్తాను. నా ఫేవరెట్ అమ్మవారిలో ఈ అమ్మవారు ఒకరండి. అండ్ బాల త్రిపుర సుందరి అమ్మవారు ఒకరు. నేను ఎప్పుడైనా ఏ నాకు కొంచెం ఏదైనా డల్గా ఉన్నా నేను ఫస్ట్ ఈ అమ్మవారి దగ్గరికి వెళ్ళి నేను ఈ అమ్మవారిని దర్శనం చేసుకుని అంటే నాకు చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది, చాలా హాయిగా. మీకు కూడా ఈ అమ్మవారి బ్లెస్సింగ్స్ ఉండాలని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. Thank you for watching this video. Please like, share and subscribe to my channel.